అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఆల్మోస్ట్ టైం వచ్చి ఫోర్ కావస్తుంది అనమాట, త్రీ థర్టీ టు ఫోర్. మేము వినాయకుడిని తీసుకురావడానికి వెళ్తూ ఉన్నామండి. ఇప్పుడే ఇల్లంతా తుడిచేసి ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయాము. ఇంకా దేవుడిని తీసుకురావాలి కదా అని చెప్పేసి, సో ఇంకా సరసర వెళ్ళేసి తీసుకొని వచ్చేస్తాం. రావు కాలాలు అవన్నీ చూసుకొని ఇంటికి. ఓకేనండి, ఇంకా బయలుదేరుతాం బజార్కి. స్టార్ట్ అయిపోతూ ఉన్నామండి. ఇక్కడ నుంచి మరి ఎక్కడ మంచిగా దొరుకుతాయో చూసుకొని తీసుకుంటాం. వీలైనంత వరకు అయితే మట్టి బొమ్మలే తీసుకురావడానికి ప్రయత్నిస్తామండి. చూద్దాం. అంతా తీసుకోపోయి మా ఇంటికి ఒక బుజ్జి వినాయకుడిని తీసుకొస్తాం. ఆయన కూడా బుజ్జి బుజ్జిగా ఉండేటట్టు.
హాయ్ బుజ్జి
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు జోషి,
మళ్ళీ ఉంటా మళ్ళీ
హాయ్ చెప్పాను, హాయ్. ఇదిగోండి మా అత్తమ్మ, మా మా వారు అందరం పోతున్నాము.
నువ్వు చెప్తావు.
మా మామయ్య ఒకటే మిస్ అయిపోయారనమాట. వచ్చేసామండి మేము కేఆర్పురం దగ్గరకు వచ్చేసాం అనమాట. ఇక్కడ తీసుకుందామని ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడైతే చాలా రకాల బొమ్మలు ఉన్నాయండి, కానీ ఎక్కువ మంది అయితే ఎవ్వరు లేరు మేము వచ్చిన టయానికి. చూసారా, ఈ కొస నుంచి ఆ కొస వరకు ఉన్నాయన్నమాట. చిన్న వినాయకుడి నుంచి పెద్ద వినాయకుల వరకు ఉన్నాయి. అన్నీ ఏ టు జెడ్ పత్రి అవన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి. అన్నీ ఇక్కడ తీసుకుందామని వచ్చేసాము. చూడండి, కలర్ కలర్గా చాలా అందంగా ఉన్నాయి కదా. సో మేమేమనుకున్నామంటే ఫైనల్గా మట్టి వినాయకుడిని తీసుకుందాము అని చెప్పేసి డిసైడ్ అయిపోయామన్నమాట. అన్నిటికీ చూడండి పెద్ద పెద్ద వాటికి కవర్లు వేసేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ క్లైమేట్ ఎలా ఉందంటే కొంచెంసేపు లైట్ ఎండగా ఉండేది, మళ్ళీ వర్షం వచ్చేస్తుంది అనమాట. సో వాళ్ళకి ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళు కవర్స్ వేసుకొని ఉన్నారు. ఫస్ట్ ఇక్కడికి వచ్చి అడిగాము, ఒకటేమంటే ఫైవ్ హండ్రెడ్ అలా చెప్తున్నారనమాట మట్టి వినాయకులు, అంటే మీడియం చిన్న సైజువి. సరే ఇంకో షాప్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఇవి చూస్తే ఇవి నచ్చాయి మాకు, ఇవి తీసుకున్నాము. వీటిల్లో ఒకటి తీసుకుందాం అనమాట. మాకెంత అంటే తక్కువే, తక్కువ ఏం లేదు, ఒక త్రీ వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ అది సంథింగ్ చెప్పినారు. మేము త్రీ ఫిఫ్టీ పెట్టి తీసుకున్నాం. చూడండి వాళ్ళకి చాలా హ్యాపీగా ఉన్నారు వీడియో తీసుకుంటే. ఇది మేము ఫైనల్ చేసుకున్నామండి. ఈ వినాయకుడు అక్క ప్యాక్ చేస్తూ ఉన్నారు. ఇది మాకు త్రీ ఫిఫ్టీ పడింది. అలాగే దీంతో పాటు ఒక గౌరీమాతను కూడా తీసుకున్నామండి. ఇంకా ఫైనల్గా ఇంకా డబ్బులు ఇచ్చేసి మా వారి చేతే తీసుకున్నారనమాట ఆయన. సో మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా ఇంటికి బుడ్డి వినాయకుడు వచ్చేసాడు. ఇంకా మా వారే తీసుకున్నారనమాట వినాయకుడిని, ఆయన చేతుల మీదుగానే తీసుకొని తర్వాత వాళ్ళ పెద్ద కొడుకు ఇచ్చినాడు. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
గణపయ్యని చూసేస్తే జై బోల గణేష్ మహారాజ్ కి జై. వర్షం వచ్చేస్తుంది,
పండి పండి
చూడండి మేము అట్లా తీసుకున్నామో లేదో వర్షం వచ్చేస్తుంది.
వర్షం వచ్చేస్తుంది, వచ్చింది వచ్చింది వచ్చేస్తుంది. Thank you.
ఇదిగోండి మేము అలా తీసుకున్నామో లేదో వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. మేము మళ్ళీ పరిగెస్తూ కార్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. మా పెద్ద అబ్బాయి పట్టుకో ఉన్నాడు. హడావిడిగా హడావిడిగా శుభసూచకం అనమాట.
బాను భద్రము.
ఇది చూడండి, చూసేదానికి ఎంత అందంగా కనిపిస్తుందో. కనిపిస్తుందా? కవర్లో ఉండడం వల్ల తెలియడంలా. వచ్చేసాం మేము.
ఇదండి విషయాలు.
ఇదిగోండి మా అబ్బాయి పట్టుకునేస్తున్నాడు వినాయకుడిని,
చెప్పులు కింద వదులు, నువ్వు పద్మాసం వేసుకో.
సెట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇదిగోండి గౌరీ మాతను కూడా తీసుకున్నాము. ఈ రెండు మట్టిదే, గౌరీమాత అండ్ వినాయకుడు.
కొంచెం అడుగుచుంటాను.
చాలా బాగుందండి చూసేదానికి, అందంగా ఉన్నాడు.
మీరు
కొమ్మడు మామిడి ఆకులు అన్నీ తీసేసుకున్నాను. రేట్ అయితే భయంకరంగా ఉన్నాయి. ఈ రెండు అరటి కొమ్మలు వచ్చి యాభై రూపాయలు అండి. సరే అన్ని బేరం ఆడి మొత్తం యాభై రూపాయలకి తీసుకొని వచ్చాను. మేము ఇప్పుడే వచ్చేసాము. జై బోలో గణేష్ మహారాజ్కి. ఎట్టంటే అటు పడుకోకూడదు. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. అంతే ఇంకా అర్థం కాదు. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి.
జై జై మోరియా మోరియా.
గణపతి బప్ప మంగళమూర్తి గణపతి అండి ఇంటికి మన గణపతి కూడా వచ్చేసారు మన ఇంటికి. సరే అండి, అందరికీ thank you so much. ఇంకుంటాను మరి, జాగ్రత్త. చూస్తూనే ఉండండి, చూస్తూనే ఉండండి, మరిన్ని వీడియోస్ వచ్చేస్తూ ఉంటాయి మీ ముందుకి. ఇంకా రేపు వినాయక చవితి సందర్భంగా రేపు వీడియో వస్తుంది అనమాట, పూజ వీడియో.